అమ్మగాలు మీకు ఒక సప్లైస్ ఏంటి సితాది మ్యాంగో వా సీత నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం సీత ఎక్కడి నుంచి తీసుకొచ్చావు ఇది మన పక్కన మామిడి తోట ఉంది కదా అమ్మగాలు అక్కడి నుంచి తీసుకొచ్చాను ఓ అవునా అవును సీత నువ్వు హనీ కదా బయటికి వెళ్ళారు నువ్వు ఒక్కదాన్ని వచ్చావు హనీ ఏడి తోటలో ఎవరూ లేరని హనీ నేను మామిడికాయల కోసం వెళ్ళి అమ్మగలు అయితే అక్కడ ఒక పెద్దాయని చూసి మమ్మల్ని ఇద్దర్ని దబలాడాలు నా మావిడికాయ నాకు ఇస్తాలా లేక మీ ఇద్దర్లోకి ఎవరినైనా కట్టేయాలా అని అన్నారు అయితే హనీకి మామిడికాయ ఇస్తే మీకు జాగ్రత్తగా తెచ్చి ఇస్తాడు ఇవ్వడాని ఆ మావిడికాయని తీసుకొచ్చి హనీని అక్కడ కట్టేయమని చెప్పాను హమ్మో నా బిడ్డ ఓ సమ్మా టెంక నా కొడుకుని అలా కట్టించేస్తావా నిన్నూ